నమస్తే. నేటి అంశం సాహిత్య ప్రధానమైనది కాదు, కానీ ఒక చిన్న కథతో మొదలు పెడతాను. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వడ్ల గింజలోని ఒక కథ రాశారు. దాదాపు తొంభై పేజీలున్న ఆ కథ యొక్క అంశాన్ని క్లుప్తంగా చెప్పాలంటే, పెద్దాపురాన్ని పరిపాలించే మహారాజు గారికి చదరంగం అంటే చాలా ఇష్టం. ఆయన చదరంగంలో ఎంతో నిష్ణాతులు. అయితే ఆడడానికి సరైన ఉజ్జీ లేక ఎప్పుడూ ఆటలో గెలుస్తూనే ఉండి ఆట అంటే ఆయనకి విసుగొచ్చి ఆడటం మానేస్తారు. అటువంటి సందర్భంలో ఎలాగైనా మహారాజు గారితో ఆడాలని అష్టకష్టాలు పడి రాజుగారితో ఆడే అవకాశాన్ని సంపాదించి ఆయనతో చదరంగం ఆడి గెలుస్తాడు తంగిరాల శంకరప్ప. ఆ ఆటకి ఎంతో ముచ్చటపడిన పెద్దాపురం రాజావారు శంకరప్పని ఏం కావాలో కోరుకోమన్నారు. శంకరప్ప అంటాడు, నాకు వడ్ల గింజలు ఇప్పించండి అన్నాడు. ధాన్యం అంటే చదరంగం బోర్డులో అరవై నాలుగు గళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క గడిలో రెట్టింపు చేసుకుంటూ ఎన్ని వస్తాయో అన్ని ధాన్యం గింజలు ఇప్పించమన్నారు. మొదటి గదిలో ఒకటి, రెండో గదిలో రెండు, మూడో గదిలో నాలుగు, నాలుగో గదిలో ఎనిమిది, అలా గడి గడికి రెట్టింపు చేసుకుంటూ ఇమ్మనమని చెప్పి అడుగుతాడు శంకరప్ప. దానికేముంది, కొలిసి ఇచ్చేయండి అని చెప్పి రాజావారు వెళ్ళిపోతారు. ఆయనకి ధాన్యం కొలిసి ఇవ్వడానికి పండితులు తలలు పట్టుకుంటారు. మహాప్రభు, శంకరప్పకి ఇవ్వడానికి పెద్దాపురంలో పండిన ధాన్యం కాదు కదా, త్రిలింగ దేశాలలో పండిన ధాన్యం, అంటే మొత్తం తెలుగు దేశంలో పండిన ధాన్యం అంతా కొలిసి ఇచ్చినా కూడా సరిపోదు అంటాడు. నిజానికి ప్రపంచంలోని మొత్తం ధాన్యం కొలిసి ఇచ్చినా కూడా సరిపోదు. అది అంకెల యొక్క మహిమ. అయితే ఇంతకీ ఎన్ని ధాన్యం కొలిసి ఇవ్వాలి? ఈ మొత్తం సంఖ్యని గణిత బ్రహ్మగా పేరు పొందిన లక్కోజు సంజీవరాయ శర్మ గారు ఆయన గణిత అవధానంలో భాగంగా నోటి లెక్కగా దాని సమాధానం చెప్పారు. ఇది ఆయన చెప్పిన సమాధానం. Eighteen quillion four hundred forty six quadrillion seven hundred forty four trillion seventy three billion seven hundred nine million five hundred fifty one thousand six hundred and fifteen. మన లెక్కల్లో చెప్పాలంటే ఒక కోటి ఎనభై నాలుగు లక్షల నలభై ఆరు వేల డెబ్బై నాలుగు కోట్ల నలభై లక్షల డెబ్బై మూడు వేల డెబ్బై కోట్ల తొంభై ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి ఆరు వందల పదిహేను వడ్ల గింజలన్నమాట. ఒక సంఖ్య తర్వాత మనం కోట్ల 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 అంటాం. భారతీయ సంఖ్యామానం లేక కాదు, మనకు రాక. ఇదిగో చూడండి, ఇక్కడ ఇరవై సంఖ్యలున్న ఈ అంకెని శంఖంలో కొలవాలి. చూశారు కదా సమాధానం. ఈ మొత్తం సంఖ్యని నోటి లెక్కతో అవధానం చెప్పిన సంజీవరాయ శర్మ గారు చదువుకోలేదు. జన్మత అంధుడు. పంతొమ్మిది వందల ఏడు నవంబర్ ఇరవై ఏడవ తారీఖున కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరులో ఒక పేద కుటుంబంలో జన్మించారు. గుడ్డివాడుగా పుట్టిన సంజీవరాయ శర్మ గారు కుటుంబానికి భారం అవుతాడని పురుడు పోసిన మంత్రసాని పీక పిసికి దెబ్బలో కప్పెటేయమని సలహా ఇచ్చింది బంధువులకి. వాళ్ళు ఆ బాల్ ఆ పాప నోట్లో ధాన్యం గింజలు వేశారు, చనిపోతాడని, చనిపోవాలని. కానీ బ్రతికి బయటపడ్డాడు. తర్వాత తండ్రి చనిపోతే తల్లి పెంచి పెద్ద చేసింది. నాటి వ్యవస్థలో అప్పుడు బ్రెయిలీ లిపి లేదు, అంధులను చేరదీసి చదివించే సదుపాయాలు లేవు. అందుకని సంజీవరాయ శర్మ గారిని స్కూలుకి పంపలేదు. అయితే వాళ్ళ అక్కగారు స్కూలుకి వెళ్ళి చదువుకునేవారు. వాళ్ళ అక్క ఇంటికి వచ్చి చదివిన పాఠాలు లెక్కలు ఎక్కాలో మననం చేసుకుంటుంటే అవి విని గణన చేయడం నేర్చుకుని గణితంలో ప్రావీణ్యం సంపాదించిన వారు సంజీవరాయ శర్మ గారు. అప్పుడప్పుడు పైకి చదువుకుంటున్న పాఠాలు అప్పచెప్పుకుంటున్న అక్క లెక్కల తప్పు చెప్తుంటే ఈయన విని దానిని సరిదిద్దేవారు. ఆ తర్వాత కాలంలో ఊర్లో ఉండే రైతులకి కూలీ డబ్బులు చెప్పడం, భూమి కొలతలు చెప్పడం అలా చెప్తూ ఉండి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటూ ఉండేవారు. అలా ఆయన ప్రావీణ్యం మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి ఆయన అవధానాలు చేయడం మొదలైంది. మనకు మామూలుగా అవధానాలు తెలుసు, అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, అలాగే ఇవి గణిత అవధానాలు. ఎంతోమంది గణితంలో ఆయన ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ అవధానాలలో సమాధానాలు చెప్తారు. అలా ఈయన గణిత అవధానాలు మొదలుపెట్టి ప్రపంచంలోనే అత్యధికంగా ఆరు వేల గణిత అవధానాలు చేశారు. అయితే ఈయన చదువుకోలేదు కాబట్టి లెక్కలకు సంబంధించిన టెర్మినాలజీ పదాలు ఆయనకి వచ్చేవి కాదు. అందుకని ఆయన్ని ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఆయనకి తెలియని విషయం అయితే మొదట తెలియజెప్పేవారు. అంటే ఇప్పుడు ఆయనకి స్క్వేర్, క్యూబ్ అంటే వర్గము, ఘనము, వర్గమూలము, ఘనమూలము, స్క్వేర్ రూట్, క్యూబ్ రూట్ ఇవన్నీ ఆయనకి తెలియవు. మొట్టమొదటి మొదటి కాలంలో ఆయన అడుగుతున్నప్పుడు టూ స్క్వేర్ అంటే టూ ఇంటూ టూ నాలుగు, టూ క్యూబ్ అంటే రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఎనిమిది, two to the power of అంటే రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు నాలుగు సార్లు పదహారు, two to the power of five అంటే ఐదు సార్లు ముప్పై రెండు అలా చెప్తారు. ఆయన అర్థం చేసుకుని ఆ నాకు తెలిసింది అనేవారు. ఈసారి ఆయన ప్రశ్న అడుగుతారు. ఆయన్ని హైదరాబాద్లో అడిగారు, two to the power of one nought three ఎంత అని. దానికి సమాధానంగా ఆయన ఇదిగో ముప్పై రెండు అంకెలున్న సంఖ్యని సమాధానంగా చెప్పారు.
అంతేకాదు, సంజీవరాయ శర్మ గారు వయోలిన్ కూడా నేర్చుకున్నారు. ఆయన గణిత అవధానాలలో వయోలిన్తో కూర్చునేవారు. ప్రశ్న అడిగిన తర్వాత ఆయన ఒకసారి కొంతసేపు వయోలిన్ వాయించు వాయించుకుని సమాధానం చెప్పేవారు. ఆయన్ని ఒక అవధానంలో అడిగిన ప్రశ్న, కా నుంచి క్షా వరకు అక్షరాలన్నిటికీ వరుసని అంకెలు వేస్తే సరిగమ పదనిల లబ్ధం అంటే multiplication of the number equivalent to సారీగా మా పదని ఎంత అని నేను అడిగారు. ఆయన వెంటనే వయోలిన్ వాయించుకుంటారు. వయోలిన్ ఆగగానే ఆయన సమాధానం యాభై రెండు కోట్ల ఐదు లక్షల ఆరు వేలు. అది ఆయన సమాధానం. ఆయన ఏమన్నా విద్యావంతుడా? కాదు. కనీసం అక్షరాల అంకెల యొక్క నామ రూపాలు కూడా ఆయనకు తెలియదు. మనం ఏదైనా నోటి లెక్క కట్టాలంటే ఒక మూడు వందల నలభై ఐదుని పదిహేడుతో మనం నోటి లెక్క మల్టిప్లికే చేయాలంటే కళ్ళు మూసుకొని అంకెలు ఊహించుకుంటాం. పదిహేడు ఐదులు ఎనభై ఐదు, అక్కడ ఐదు ఎనిమిది పక్కన ఉంది. కానీ ఆయనకి అంకెల యొక్క నామం తప్ప రూపం తెలీదు. మరి ఎలాగ లెక్కలు కట్టి చెప్పగలుగుతున్నారు? అదే ఆయన అడిగారు. దానికి ఆయన చెప్పిన సమాధానం, నాకు మొత్తం అంతా గాఢాంధకారమే, ఆ అంధకారంలోనే వెలుగులా సమాధానం స్ఫురిస్తుంది అని చెప్పాడు. అత్యధికంగా ఆరు వేలు ఆయన గణితావధానాలు భారతదేశం నలుమూలలా తిరిగి చేశారు. ఆయన ఎన్నో రకాల ప్రశ్నలు అడుగుతుండేవారు. ఎంతోమంది ఆయన అవధానాలకు వచ్చేవారు. గణిత గణిత విద్యార్థులు, గణితంలో పట్టభద్రులు, పిహెచ్డీలు చేసిన వారు రకరకాల ప్రశ్నలతో వచ్చి ఆయన్ని ప్రశ్నలు అడిగి ఆయన సమాధానం చెప్పిన తరువాత, ఆయన ప్రశ్న అడిగిన తర్వాత లిప్తపాటు కాలంలో ఆయన సమాధానం చెప్తే ఆ సమాధానం సరిచూసుకోవడానికి వీళ్ళకి గంటల సమయం పడుతుండేది. ఆ రోజుల్లో కంప్యూటర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు ఇవేమీ లేవు. అన్నీ లెక్కలేసి చూసుకోవాల్సిందే. ప్రపంచంలోని అంధులైన ప్రతిభావంతులలో జాన్ మిల్టన్, బ్రెయిలీని కొనుక్కున్న హెలెన్ కెల్లర్, దోరం వెంకటస్వామి నాయుడు లాంటి వారు పుట్టుకతో అంధులు కాదు, తరువాత చూపుపోయిన వారు. వాళ్ళకి నామరూపాలు తెలుసు, వాళ్ళకి రూపాన్ని వాళ్ళు ఊహించుకోగలిగిన చూపు వాళ్ళకి మొదట్లో ఉంది. కానీ సంజీవరాయ శర్మ గారు పుట్టుకతో చూపు లేనివాడు. ఆయనకి రూపం మీద అస్సలు అవగాహన లేదు. కేవలం శబ్దం మీదనే, వినికిడి ద్వారానే ఆయన జ్ఞానాన్ని సంపాదించినవాడు. మిగిలిన గణిత మేధావుల్లాగా, రామానుజన్, శకుంతలాదేవి లాంటి గణిత మేధావుల్లాగా ఆయన శిక్షణ పొందినవాడు కూడా కాదు. గణిత అవధానాలలో భాగంగా ఏదైనా ఒక తారీఖు చెప్పి అది ఏ రోజో చెప్పమంటారు. అది ఒక అవధానంలో ఒక ప్రక్రియ.
మానవ హ్యూమన్ కంప్యూటర్గా పేరు పొందిన శకుంతలాదేవి దీనిలో ఎంతో నిష్ణాతురాలు. అత్యంత వేగంగా శకుంతలాదేవి చెప్పేవారు. అయితే సంజీవరాయ శర్మ గారికి తారీఖు చెప్తే శకుంతలాదేవి కంటే వేగంగా ఆయన రోజు చెప్పేవారు. అంతేకాదు, ప్రదేశం సమయం చెప్తే అంతే సమయంలో రోజుతో పాటు అప్పటి తిథి, నక్షత్రం, రాశి కూడా చెప్పేవారు. ప్రపంచంలో ఏ గణిత మేధావి సాధించలేని ప్రక్రియ శకుంతలాదేవితో సహా. ఇంతటి గొప్ప గణిత బ్రహ్మగా పేరు పొందిన సంజీవరాయ శర్మ గారు కూడా ఒక చిన్న రెండు వైఫల్యాలు వచ్చాయని చెప్పవచ్చు. రెండు ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పలేదు. అంటే ఒకదానికి తప్పు చెప్పారు, ఒకటి చెప్పలేకపోయారు. పద్దెనిమిది పద్దెనిమిది వందల సంవత్సరంలో ఒక తారీఖుకి రోజు చెప్పాల్సి వచ్చినప్పుడు ఆయన తప్పు చెప్పారు. ఆయనకి లీపు సంవత్సరం తెలుసు. నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే లీపు సంవత్సరంలో ఫిబ్రవరిలో ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి అనే నియమం ఆయనకి తెలుసు. కానీ వంద సంవత్సరాలకు ఒకసారి లీపు సంవత్సరం రాదని, వంద, రెండు వందలు, మూడు వందలు లీపు సంవత్సరం కాదని, మళ్ళీ నాలుగు వందల సంవత్సరాలకు లీపు సంవత్సరం వస్తుందనే నియమం ఆయనకి తెలియదు. అంటే పదహారు వందలు లీపు సంవత్సరం, పదిహేడు వందలు కాదు, పద్దెనిమిది వందలు కాదు, పంతొమ్మిది వందలు కాదు, మళ్ళీ రెండు వేల లీపు సంవత్సరం. ఏదైనా సంవత్సరం నాలుగుతో భాగింపబడి మళ్ళీ వందతో భాగింపబడితే అది మళ్ళీ నాలుగు వందలతో భాగింపబడినప్పుడే లీపు సంవత్సరం అవుతుంది. ఈ నియమం ఆయనకి తెలియక పద్దెనిమిది వందల సంవత్సరంలో అడిగిన తారీఖుకి ఆయన తప్పు చెప్పారు. అప్పుడు ఆయనకి ప్రశ్నకి సమాధానం తప్పని దానిని ఈ లీపు సంవత్సరం యొక్క రెండవ నియమాన్ని వివరించి చెప్పినప్పుడు ఆ రోజు ఆయన ఎంతో ఆనందపడ్డారు, ఒక కొత్త విషయం నేర్చుకున్నానని. అది మొదటిది. రెండవది, విశాఖపట్నంలో అవధానం చేస్తున్నప్పుడు sixty one x square plus one equal to y square అయితే ఎక్స్ వైలు ధనపూర్ణాంకాలు అయితే, పాజిటివ్ ఇంటీజర్స్ అయితే వాటి యొక్క విలువ ఎంత అని ఆయన అని అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం తట్టడం లేదు, కానీ చాలా పెద్ద సంఖ్యలు వస్తాయి సమాధానంగా అని చెప్పారు. సమాధానం చెప్పలేకపోయినా ఆయన సమాధానానికి చాలా దగ్గరగానే వచ్చారని చెప్పొచ్చు. ఇది దాని సమాధానం. చూశారు కదా, ఇది తప్ప ఆయన చెప్పలేని సమాధానం లేదు. ఆయన ప్రతిభ, ఆయన అవధానం చూడడానికి ఎందరో వచ్చేవారు. నాటి కాలంలో అనిబిసెంట్, మన దేశ ప్రధాని, మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్తో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు, గణిత మేధావులు ఎందరెందరో వచ్చి చూసేవారు. అందరూ ఎంతో వేణోళ్ళ. శకుంతలాదేవి కూడా ఆయన యొక్క ప్రదర్శనను తిలకించి, ఈయన నాకంటే చాలా వేగంగా సమాధానం చెప్పగలరు, ఈయన నాకంటే ఎంతో మేధావని స్వయంగా ఆయన్ని కీర్తించింది. ఈయనకి వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఆరులో గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. తర్వాత ఎన్నో యూనివర్సిటీలు ఆయన్ని సత్కరించాయి. ఆయనకి ఒక పద్నాలుగు గోల్డ్ మెడల్స్ ఇచ్చారు. ఆయన అవధానం చూసి నాటి బ్రిటిష్ వైస్రాయ్, ఇటువంటి మేధావి మా దేశంలో పుట్టి ఉంటే దేశపు నడిబొడ్డిన విగ్రహం కట్టి ప్రతిరోజు పూజించే వాళ్ళమే అన్నారు. కానీ సంజీవరాయ శర్మ గారు ఈ దేశంలో పేదరికంలోనే బ్రతికారు. ఆయన మేధస్సుకి ముచ్చటపడి ఎవరో కొంత ధనాన్ని బ్యాంకులో వేసి ఆ ప్రతి నెల వచ్చే వడ్డీ ఆయనకు అందేలాగా ఏర్పాటు చేస్తే ఆ దాని ద్వారా ఆయనకి నెలకి పదిహేను వందల రూపాయలు ముట్టేవి. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తరువాత ఏ ఆసరా లేని ముసలి వాళ్ళకి మూడు వందల రూపాయలు పెన్షన్ ఇస్తే ఆ మూడు వందలు వచ్చాయి. పదిహేను వందలు, మూడు వందలు, ఆ పద్దెనిమిది వందల రూపాయలతోనే ఆయన బతకవలసి వచ్చింది. అంతకంటే దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆయన ఆయన ఏ అవధానంకి వెళ్ళినా కూడా ఆయన పతకాలు, ఆయనకున్న పద్నాలుగు బంగారు పతకాలు పెట్టుకుని వెళ్ళేవారు. అటువంటిది రేణిగుంటలో రైల్వే స్టేషన్లో ఆయన బంగారు పతకాలున్న సూట్ కేసును దొంగిలించారు. గౌరవ డాక్టరేట్స్, జ్ఞాన్పీఠ్లు, చివరికి నోబెల్ బహుమతి సహా సంజీవరాయ శర్మ గారి మేధస్సు ముందు సూర్యుని ముందు దివిటీలు లాంటివనే చెప్పక తప్పదు. ఆయన మేధస్సు పురాతనమైనదైతే పుక్కిటి పురాణాలుగా కొట్టిపారేసేవారేమో, కానీ ఆయన మన మధ్య బతికినవాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో హైదరాబాదులోనే కాలం చేసినవాడు. కానీ పరిమితులు లేని మానవ మేధస్సుకు మచ్చు తునకగా ఆయన ఎప్పటికీ మిగిలి మిగిలిపోతాడు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.